హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. కట్ పీస్ కట్ పీస్ చాలామంది మన ఛానల్లో అడుగుతూ ఉన్నారండి. కట్ పీస్ ఐటమ్స్ మన ఛానల్లో ఇప్పుడు కట్ పీస్ చాలా ఫేమస్ అయ్యామండి. వాళ్ళకి బోటిక్స్ వాళ్ళకి అందరికీ కొత్తగా ఛానల్లో సబ్స్క్రైబ్ అయ్యే వాళ్ళు ఇంకా welcome అండి అందరికీ. హోల్సేల్గా ఇప్పుడు ఇంటి దగ్గర టైలరింగ్ చేసుకునే వాళ్ళకి, ఈ బోటిక్స్కి వాళ్ళకి, లాంగ్ ఫ్రాక్స్కి, గౌన్లకి, వాటికి కుట్టించి అమ్మే వాళ్ళకి ఈ ఐటమ్స్ ఇలాంటి బోటిక్స్ చాలా యూస్ఫుల్ అవుతాయండి. ఇవాళ వీడియోలో వాళ్ళ కోసం నేను స్పెషల్ కలెక్షన్ ఇదిగోండి ఇలాగా స్పెషల్ కలెక్షన్ ప్రతిదీ బోర్డర్ కలెక్షన్లో నేను టోకెన్ నెంబర్ అలాట్ చేసి ఇస్తున్నాను. ఎప్పటిలాగా టోకెన్ నెంబర్ ఏంటంటే మనం ఇదంతా ఏంటంటే వర్క్ ఇదంతా చక్కగా ప్రతి ఒక్కటి పీస్ అనేది కుట్టించినప్పుడు ఈ పిన్ అనేది కొట్టించేసి చేయించేస్తున్నాం. మీకు ఏంటంటే ఈ నెంబర్ అనేది సీరియల్ నెంబర్ చూసుకోవడానికి, మేము తొందరగా ఆర్డర్ తీసుకొని అవైలబుల్ నెంబర్స్ అనేది చేసుకోవడానికి యూస్ఫుల్ అవుతుందని ఇలా అలాట్ చేసాము. ఈ ఐటమ్స్ కటింగ్స్ అన్న అన్నీ వచ్చేసరికి నాలుగు నుంచి ఐదు మీటర్లు ఫుల్ పీస్ వస్తాయి. నాలుగు నుంచి ఐదు మీటర్లు ఏదైనా కానీ ఫుల్ పీస్ వస్తాయి. ఒక పీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇవన్నీ ఏంటంటే పళ్ళుతో రావచ్చు, పళ్ళు లేకపోయినా రావచ్చు. ఫుల్ పీస్ అనేది కామన్. ఇదిగోండి, ఇది ఒక పీస్ చూపించాను కదా. ఇదిగోండి బార్డర్ చూసారా, టూ సైడ్స్ వస్తాయి పక్కా. ఇదంతా మ్యాష్ మెల్లో ఫ్యాబ్రిక్స్, డోలా ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. ఇది అంతా ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్ అవుతున్న క్లాత్స్లో అండి. చూసారా, చాలా మంచి ఫ్యాబ్రిక్. క్లాత్ కూడా నేను పట్టుకుంటే మీకు అర్థమైపోతుంది కదా, గుచ్చుకునేది కాదు. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి అందరికీ యూస్ఫుల్ అయ్యేట్టు చక్కగా డైలీ వేర్కి యూజ్ అయ్యేట్టు కుట్టించుకొని వాడుకునే వాళ్ళ కోసం ఇవన్నీ ఇస్తున్నానండి. కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, కేవలం నూట యాభై రూపాయలు. నాలుగు నుంచి ఐదు మీటర్లు అండి, హోల్సేల్ ప్రైస్ అండి. ఇంక ఇంకా రిటైల్ అయినా హోల్సేల్ ఇంక ఈ రేట్కి ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా నచ్చినా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా రేట్ రీజనబుల్ అండి.
శారీ శారీస్ కాదండి, ఫోర్ మీటర్ బిట్స్ ఓన్లీ ఫ్రాక్స్కి.
వీడియో మీదే పెట్టామండి, వీడియో మీద స్క్రీన్ మీద మెన్షన్ చేశాను. చాలామంది ఏంటంటే ఫుల్ శారీసా కట్సా అని అడుగుతున్నారని అందరికీ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. వీడియోలో పైన నాలుగు టు ఐదు మీటర్లు పెట్టాను. వీడియో వినండి, పైన స్క్రీన్ మీద చదువుకోండి, తర్వాత ఆర్డర్ పెట్టండి. అది వినండి, కొంచెం మా మాట అర్థం చేసుకోండి. ముందులో పేమెంట్ వేస్తున్నారు, అవైలబుల్ ఉందంటే పేమెంట్ అండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఉదయం మీరు ఆర్డర్ ఇచ్చారు పన్నెండు ఒంటి గంటకి, పన్నెండు ఒంటి గంట ఆర్డర్ ఇచ్చినప్పుడు అప్పుడే స్పాట్లో ఓకే అనుకుంటే అప్పుడే నైట్ తొమ్మిదింటికి ఒకళ్ళు వేస్తున్నారు, ఎనిమిదింటికి ఒకళ్ళు వేస్తున్నారు, పదిన్నరకు ఒకళ్ళు వేస్తున్నారు. అప్పుడు దాకా అవైలబుల్ ఉన్నాయో లేదో తెలుసుకోలేం కదా. కొంచెం ఏంటంటే మేము ఐటమ్ అవైలబుల్ అంటే స్పాట్లో ఓకే అనుకుంటే ఫైనల్ చేసేసి అమౌంట్ వేసేసేయండి, అందులో మీకు ఇబ్బంది ఏం లేదు. మ్యాక్సిమం సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు కొరియర్ అందుతుంది, అందులో ప్రాబ్లం. కాకపోతే లేట్గా పేమెంట్ వేసే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది అంటే మాకు ఫోన్ నెంబర్లు ఇస్తున్నారు, వర్కింగ్ ఫోన్ నెంబర్లు మాత్రమే ఇవ్వండి. నా వర్కింగ్ కాకుండా ఓన్లీ వాట్సాప్ నెంబర్లు ఇస్తే కొరియర్ వాళ్ళు ఏంటంటే ఇబ్బంది పడిపోయి కాల్స్ అవి లిఫ్ట్ చేయకపోయినా ఏదైనా మిస్ అయినా నాన్ సర్వీస్ లేని ఏమైనా ఉంటే కొరియర్స్ రిటర్న్ వచ్చేస్తున్నాయి. దానివల్ల మీకే ప్రాబ్లం అవుతుంది, లేట్ అయిపోద్ది. ఎందుకంటే వర్కింగ్ నెంబర్ కండిషన్లో ఉన్న నెంబర్ ఇవ్వండి, మీకు ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్స్ అనేవి పంపించడం జరుగుతుంది. ఓకేనా, ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్దాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇదిగోండి సీరియల్ నెంబర్ ఇలా చూపించాక వన్ నెంబర్ సీరియల్ ఏదైనా కానీ ఇవన్నీ మ్యాష్ మెల్ల ఫ్యాబ్రిక్స్ అండి. పళ్ళుతో రావచ్చు, రాకపోవచ్చు. పళ్ళు అనేది అంటే నెక్ పార్ట్కి, హ్యాండ్స్కి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఫుల్ పీస్ ఇలా వస్తుంది, నాలుగు మీటర్ పోరు.
త్రీ అండి సీరియల్ నెంబర్.
టూ.
మంచి డార్క్ ఎల్లో కలరు అండ్ డా నాబ్లూ అండి. చూసారా బార్డర్ అనేది చూసారా? ఇది పై కిందకు వచ్చే బిగ్ బార్డర్ ఇచ్చాడు, పైకి వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చాడు. బార్డర్కి సీక్వెన్స్ లాగా ఇలా లైన్స్ కూడా ఇచ్చాడు. క్లాత్ కూడా చూసారా ఎంత ఫోల్డబుల్, ఎంత నీట్గా ఉంటుందో. చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. క్లాత్ కూడా సిల్క్ లాగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది ఉంటుందండి. క్లాత్ కూడా మంచి క్లాత్. ఫైవ్ అండి సీరియల్. అండ్ నెక్స్ట్ సిక్స్. చాలా మంచి మంచి కలర్స్ ఇవాళ తీసుకొచ్చామండి. డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్, అన్ని ఫ్లోరల్ ప్రింట్స్ అన్నీ కాకుండా కొంచెం స్పెషల్ డిజైన్స్ కోరుకునే వాళ్ళ కోసం ఇవన్నీ బాగుంటాయి. ఫ్రాక్స్కి మెటీరియల్ కూడా చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి. ఎయిట్ అండి సీరియల్. చూసారుగా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ నైన్. ఒకటికి రెండు కావాలన్న వాళ్ళు ఇప్పుడే బుక్ చేసుకోండి. స్టాక్ అనేది నేను వీడియోలో పెట్టడం కొంచెం పాసిబిలిటీ ఉంటుందా, మనకి హోల్సేలర్స్ ఉండటం వల్ల అన్ని ఆర్డర్లు తీసుకోవడం కుదరట్లా. మీకు కావాల్సిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. ఇప్పుడు మీకు చూపించేయటం వచ్చేసరికి మంచి బ్లూ కలర్కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా మంచి క్లాత్ ఇవాళ చూపించారండి. క్లాత్ విషయంలో అయితే మీరు రాజీ పడే పని లేదు. మూడు డెబ్బై మూడు ఎనభై నుంచి అనుకోవచ్చు అండి. నాలుగు అంటే నాలుగు అనుకోకండి, మూడు ఎనభై అయినా సపోజ్ మీకు ఇవన్నీ ఐటమ్స్ ఏంటంటే దాదాపు అన్ని లాంగ్ ఫ్రాక్స్కి యూస్ఫుల్ ఐటమ్. ఒక పీస్ మీకు ఇంకోటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి సీరియల్ నెంబర్ ట్వెల్వ్ అండి, పోచంపల్లి స్టైలు. ఇదిగోండి థర్టీను. అసలు క్లాత్ కూడా చూసారా, నేను ఓపెన్ చేసేటప్పుడు ఎంత నీట్గా కనబడుతుందో. క్లాత్ ఫినిషింగ్ కూడా అంతే నీట్గా ఉంటుంది. ఇదిగోండి క్లాత్ కూడా చాలా బాగుంది. అంటే దీనికి బార్డర్ కూడా చూసారా ఎంత ఫ్యాన్సీ బార్డర్ ఇచ్చాడు. మీకు ప్రతిసారి దొరకవండి, రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. ఇదిగోండి సీరియల్ నెంబర్ థర్టీన్. అండ్ ఇలాంటి ఐటమ్స్ మీరు ఇంకా మోర్ దాన్ కలెక్షన్ కావాలంటే స్క్రీన్ కింద నా పర్సనల్ నెంబర్ ఇస్తాను, వాళ్ళు ఎవరంటే కాంటాక్ట్ చేయండి. హోల్సేలర్స్ కావాలన్న వాళ్ళు ఇంకా more than collection, space silk, glass brasso, weightless sarees, ఇంకా more than more than items డ్రెస్సెస్కి useful item, cut bits items చాలా మోడల్స్ ఉంటాయి నా దగ్గర. టూ మీటర్ బిట్స్ నుంచి ఆరు మీటర్ దాకా అన్ని కలెక్షన్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ పీసెస్ కూడా మీకు బండిల్స్ గురించి అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం వీడియోలో, నెక్స్ట్ వీడియోలో. సీరియల్ సీరియల్ నెంబర్ నైన్టీన్ అండి. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. దేనికని స్పెషల్ కలర్స్ ఉన్నాయి. ట్వంటీ అండి, మీరు కొంచెం డిజైన్ మామూలు డ్రాయింగ్ వేశారు, క్లియర్గా చెప్తున్నాను. సీరియల్ నెంబర్ ట్వంటీ ఇది చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ చూడండి ఎంత స్పెషల్గా ఉన్నాయి డిజైన్స్. ఇప్పుడు సమ్మర్కి ఇలాంటి స్పెషల్ డిజైన్స్ ట్రై చేయండి. ఎప్పుడు వచ్చే ఫ్లవర్ స్టైల్ కాదు, కొంచెం ఇలాంటి స్పెషల్ డిజైన్స్ ట్రై చేయండి. బార్డర్స్ కూడా చాలా సింపుల్గా నీట్గా ఉన్నాయి. వీటిని ఓనీలుగా కూడా చాలామంది ట్రై చేస్తున్నారండి. బొటిక్స్ వాళ్ళు ఇలాంటివి తీసుకొని ఏంటంటే ఓనీలుగా టూ ఓనీస్గా చేసుకొని ఒక్కొక్కళ్ళు ఓనీలకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్స్ కూడా ఇప్పుడు అమ్ముతున్నారు. మీరు అలాగా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి గ్రీన్కి బ్లూ కలర్ బార్డరు. ఇవన్నీ ఏంటంటే బార్డర్ చిన్న బార్డర్ ఇచ్చాడు కదా, మీకు యూస్ఫుల్ అవుతాయి. చాలా చాలా బెస్ట్ కలెక్షన్స్. ఎందుకంటే వీటిని ఓనీగా కూడా చేసుకోవచ్చు. ఒక టాపు ఓనీగా కూడా యూస్ చేసుకున్నా మీకు సింపుల్గా ఉంటుంది. ఇదిగోండి ఒక పీస్ మీకు చూపిస్తాను, మీకు అర్థమైపోద్ది. ప్రతి బార్డర్ కలెక్షన్ పెద్ద బార్డర్ కాదు కదా, బార్డర్ అనేది చిన్న బార్డర్ వలన మీకు ఓనీకి కూడా చాలా నీట్గా ఉంటుంది. చూసారా ఎలా ఉందో? ప్రతి కలెక్షన్ ఇలాంటివన్నీ బార్డర్స్ ఇలాంటివి యూస్ఫుల్ అవుతాయి. ఇదిగోండి చూసారా, కేవలం నూట యాభై రూపాయలండి. నూట యాభై రూపాయలకి ఏమొస్తుంది, ఒక హోటల్కి వెళ్ళి టిఫిన్ చేసేస్తే అయిపోతుంది. మీకు చక్కగా ఇలాంటి మంచి మంచి బిట్స్ ఇస్తున్నాను. తొందర తొందరగా బుక్ చేసుకోండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. Okay, and next thirty one అండి. నెంబర్ ప్రతిదీ నెంబర్స్ ఉన్నాయండి. నెంబర్తో సహా పెట్టి ఏ ఎన్ని పీసులు కావాలో చెప్పండి. ఆ నెంబర్ వైజ్గా నేను ఆర్డర్లో అనేది తీసుకుంటాను అండి. కొంచెం అనేది మెసేజ్ కానీ కొంచెం నిదానంగా వస్తాయండి. అందరికీ మెసేజ్ రిప్లై ఇచ్చుకుంటూ రావాలి కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. వీళ్ళు మెసేజ్కి రిప్లై ఇవ్వరు అలా అనుకోకండి, ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై ఇస్తాం. బట్ ఏంటంటే మీరు కన్ఫర్మ్ అనుకుంటే పేమెంట్ వేస్తేనే స్టాక్ అనేది ఉంచుతామండి. ఇవన్నీ డోలా డోలా బిట్స్ మొత్తం చెకార్డ్ బార్డర్ చూసారా ఎంత బాగుందో. బిట్ అనేది ఎంత నీట్గా ఉంది. లైట్ కలర్ వచ్చిన బార్డర్ చూడండి ఎంత నీట్గా ఇచ్చాడో చూసారా. అండ్ ఇది ఏంటంటే బార్డర్ లెస్, ఇది కొంచెం థీమ్ డిజైన్స్ బాగున్నాయి, డిజిటల్ ప్రింట్. ఓకేనా, కొంచెం స్మూత్గా ఉంది క్లాత్ కూడా. అండ్ ఫార్టీ అండి, ఇది హ్యాండ్లూమ్ స్టైల్లో ఇచ్చాడు, ఇది కూడా బాగుంది. Okay, and next and next forty one అండి. చాలా చాలా మంచి కలెక్షన్ వచ్చినాయండి వాళ్ళ వీడియోలో. ఎవరికైనా నచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఒక్కొక్కరు ఐదు పీసులు కావాలన్నా ఆరు కావాలన్నా తీసుకోండి. స్టాక్ అనేది చాలా బాగున్నాయి. బట్ ఏంటంటే అవైలబుల్ని బట్టి ఆర్డర్ తీసుకుంటాం. వీడియో చూడంగానే నచ్చితే కనుక శాంపుల్గా రెండైనా ఐదైనా పదైనా ట్రై చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి ఇవాళ వీడియోలో కలెక్షన్ అనేది. నేను మంచి కలెక్షన్ ఉంటేనే వీడియో పెడతాను, మీ అందరికీ తెలుసు కదా. అందుకనే కొంచెం లేట్ చేసినా బాగుండే ఐటమ్సే తీసుకొస్తాను. కాకపోతే ఇవన్నీ ఓపెన్ చేయలేదని అనుకోకండి, ఓపెన్ చేయడానికి నాకు పాసిబిలిటీ ఉంటుందా. ఏంటంటే బొటిక్స్ వాళ్ళకి ఇక్కడ వాళ్ళే తీసేసుకుంటున్నారు. ఇదిగోండి, ఓపెన్ చేసేదే కన్నా నెంబర్ వన్ ఉంటాయి. ఓపెన్ చేసే అని ఆలోచించుకోవాలి. ఇదిగోండి, ఇది ఉల్టా వచ్చిందండి, సీదానే. ఇది మొత్తం డిజైన్ ఇలా వస్తుంది చూడండి ఎంత నీట్గా ఉందో. బార్డర్ కుండల డిజైన్ ఇచ్చి పైన వచ్చేసరికి ఇలా నక్షత్రాల డిజైన్ చాలా బాగున్నాయండి. డార్క్ గ్రీన్ అండి, పెసరపచ్చ, Lux green, maroon red colour and blue colour, navy blue and cotton brasso అండి. ఇది ఒకటే ఉందని ఇచ్చాను. And dark violet colour shade అండి. చాలామంది ఈ కలర్ బాగా favourite colour. Green colour combination ఇచ్చాడు, చాలా బాగుంది. ఓకేనా.
దీని ప్లెయిన్ కాదండి, దీని మీద కడ్డీ బోర్డర్ ఉంది.
అండ్ ఇంకా స్టాక్ అయిపోవచ్చునండి. ఎవరికైనా ఇప్పటివరకు చూస్తే మటుకు ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకొని నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. హోల్సేలింగ్ ప్రైసే ఇంకా రిటైల్గా కూడా ఇచ్చేస్తున్నాను. బల్క్ ఆర్డర్స్ ఎవరైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. ఇంకా మోర్ దెన్ కలెక్షన్స్ నా దగ్గర చాలా ఉన్నాయి.
సిక్స్టీ సిక్స్ అండి, సిక్స్టీ సెవెన్ అండి, సిక్స్టీ ఎయిట్ అండి, సిక్స్టీ నైన్, సెవెంటీ. కలర్ చూడండి ఎంత నీట్గా ఉన్నా, కలర్స్ చాలా బాగున్నాయి టుడే వీడియోలో అన్ని కలెక్షను. అండ్ సెవెంటీ వన్ అండి, మంచి చెర్రీ రెడ్ కలరు. చూసారుగా ఎంత నీట్గా ఉన్నాయి కలర్స్ కూడా. ఇవాళ ప్రతి కలర్ దేనికి అదే స్పెషల్ కలర్స్ ఇచ్చాడు. Seventy two, seventy three, seventy four and but not the least last ఇదిగోండి. అండ్ ఇంకోటి ఏంటంటే పళ్ళు వస్తుంది దేనికంటే కొంచెం నెక్ పార్ట్స్కి, హ్యాండ్స్కి వాటికి యూజ్ చేసుకోవచ్చు. చూడండి బార్డర్ చూసారా ఎంత బాగుందో, చాలా నీట్గా ఉన్నాయి ఐటమ్స్. కేవలం నూట యాభై రూపాయలండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేవలం నూట యాభై. బార్గెనింగ్ కీప్ బార్గెనింగ్ చేయమాకండి, అవాయిడ్ చేయండి. అండ్ ఇంకా ఐటమ్స్ ఇంతటితో క్లోజ్ అండి. అండ్ ఇంకొక విషయం, అండ్ ఇంతటితో ఐటమ్ స్టాక్స్ అన్నీ క్లోజ్ అండి. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ కూడా మినిమం ఛార్జెసే తీసుకుంటాం, బార్గెన్ చేయమాకండి, ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్ కూడా బర్డెన్స్ బాగా పెరిగిపోతాయి. మినిమం ప్రాసెసింగ్ ఎంత పడితే అంత తీసుకుంటాం, ఓకేనా. ఇంకా ఐటమ్స్ మోర్ దాన్ కలెక్షన్స్ ఇంకా చాలా ఉంటాయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయి. బిట్స్ చాలామంది సార్ మీ వీడియోలో చూడట్లేదు సార్ అని అంటున్నారు, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే అప్పుడు వస్తాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా. Thank you.